హాయ్ అండి, స్టవ్ పై మిక్సీ జార్ పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరికాయలు మనం ఎక్కువగా కర్రీస్లో ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. కర్రీస్లో కానీ లేదంటే మనం రోజు టిఫిన్ చేసేటప్పుడు ఇలా చట్నీలో కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా కొబ్బరికాయలు మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఇలా మనం కొబ్బరికాయల్ని ఇలానే పెట్టేస్తూ ఉంటాము. ఇలా ఇవి కిందకి పడిపోయి కొబ్బరి అంతా కూడా కుళ్ళిపోతూ ఉంటుందండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా కొబ్బరికాయల్ని నిలబెట్టామనుకోండి, మనకి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా కొబ్బరికాయల్ని నిలబెడితే ఈ విధంగా పడిపోకుండా మనకి కొబ్బరి అనేది లోపల కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎగ్స్ మనం ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ ఇలా గుడ్డు పెంకుల్ని పడేయకుండా ఇలా నైట్ టైంలో మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇక్కడ హోల్స్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర సెల్ఫ్ల్లో పెట్టుకున్నాం అనుకోండి, వీటికి బల్లులు భయపడతాయి కాబట్టి పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసు. సంవత్సరాలతో బాధపడుతున్న పిగ్మెంటేషన్ మచ్చలు కానీ మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న సీక్రెట్ మ్యాజిక్ ట్రిక్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం యూజ్ చేసుకునే పారాసెటమాల్ ట్యాబ్లెట్ కానీ డోలో ట్యాబ్లెట్ కానీ ఏదైనా ఓకేనండి. ఇలా ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకోవాలి. ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్ కాదండి, మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ వరకు తీసుకోవాలి. ఒక ట్యాబ్లెట్ని తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకొని మనం బిర్యానీలో వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయ సగం వరకు తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. అలానే ముందుగా మనం ట్యాబ్లెట్ పౌడర్ని వేసాం కదండి, ఇప్పుడు జాజికాయ పౌడర్ని అందులో వేసేసి మెత్తగా దంచుకొని ఇలా ఈ పౌడర్ని కూడా 1 స్పూన్ వరకు అందులో కలుపుకోవాలి. దీనిలో 1 స్పూన్ వరకు తేనె కూడా వేసేసుకొని కొద్దిగా పచ్చిపాలు పోసుకొని ఇదంతా కూడా కలిసేలాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి పిగ్మెంటేషన్ మచ్చలతో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పిగ్మెంటేషన్ మచ్చలతో చాలా ఇబ్బంది పడుతూ ఇలా బాధపడుతూ ఉంటారు కదండి, ఎన్ని మెడిసిన్స్ చేసినా యూజ్ అవ్వదు. సో ఇలా న్యాచురల్గా ఇంట్లో ఒకసారి ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా పారాసెటమాల్ ట్యాబ్లెట్ని ఇలా పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు జాజికాయ పౌడర్ని కూడా ఇలా పౌడర్ని ఒక 1 స్పూన్ వరకు పౌడర్ని కూడా అందులో వేసేసుకొని ఒక 1 స్పూన్ వరకు తేనె వేసుకోవాలి. కొద్దిగా పచ్చిపాలు, ఈ 4 చాలండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో చక్కగా మనకి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయి.
ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి ఉదయం మార్నింగు సోప్, ఎటువంటి సోప్స్తో మనం ఫేస్ వాష్ చేసుకోకుండా మామూలు వాటర్తోనే ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇలా క్రమేణా 1 వీక్ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ చేస్తూ ఉంటే చక్కగా మన ఫేస్ పైన ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ, అలానే మనకి వేరియస్ టైంలో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు వచ్చిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. ఆ మచ్చలు కూడా చక్కగా మనకి ఇలా తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇలా ఈ మిశ్రమాన్ని మన ఫేస్కి అప్లై చేసేసి ఇలా ఒక నైట్ అంతా అలా ఉంచేసామనుకోండి, మన స్కిన్కి ఈ మిశ్రమం అనేది పడుతుంది. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. స్కిన్కి చక్కగా మన ఫేస్కి అనేది ఇలా అప్లై అవుతుంది కాబట్టి ఈ మిశ్రమం అంతా కూడా ఉదయం మార్నింగ్ చక్కగా ఇలా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, క్రమేణా మనకి పిగ్మెంటేషన్ మచ్చలన్నీ చక్కగా తొలగిపోతాయండి. ట్రై చేయండి. మీరు ఎటువంటి డౌట్ అయితే మీకు అవసరం లేదండి. దీని గురించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా ఈ మిశ్రమంలో కాటన్ తీసుకొని ఆ మిశ్రమంలో ఇలా కాటన్ డిప్ చేసేసి ఫేస్కి ఈ విధంగా అప్లై చేసేసామనుకోండి, చక్కగా క్రమేణా మనకు పిగ్మెంటేషన్ మచ్చలు అనేవి చక్కగా తొలగిపోతాయండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే మనం పిగ్మెంటేషన్ మచ్చలను తొలగించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను, ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి చిన్న కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ మీకు నేను చేయటానికి ట్రై చేస్తానండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఈ విధంగా మిక్సీ గిన్నెలో కొద్దిగా పిండి ఉన్నప్పుడు ఇలా మిక్సీలో వేసుకుని పట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా మిక్సీలో వేసి పట్టుకునేటప్పుడు ఈ విధంగా పప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా రైస్ వేసేసి పిండి పట్టుకుంటే చక్కగా ఉదగవుతుంది. మనకి ఇడ్లీ అయినా దోశలైనా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, పువ్వులు మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల అడుగున ఇలా వాటర్ బబుల్స్ ఏర్పడి గాలాడక తేమ తగిలి ఇలా పువ్వులు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టకుండా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొద్దిగా రైస్ వేసేసి ఈ విధంగా పువ్వులు పెట్టుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దానిపైన వేసేసుకొని ఇలా పేపరు మళ్ళీ పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనకి ఇలా పువ్వులు అనేవి పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటారా, ఇలా మనం న్యూస్ పేపర్ అయితే వేసాం కదా, న్యూస్ పేపరు తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా మనం మజ్జిగ చేసుకొని ఒక నైట్ అంతా ఈ మజ్జిగలో, అంటే ఒక గ్లాస్ తీసుకొని అందులో కొద్దిగా పెరుగు వేసేసుకొని మజ్జిగ చేసుకోవాలండి. ఇలా ఈ గ్లాస్ మజ్జిగలో కొన్ని మెంతులు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. ఈ విధంగా మెంతులు వేసేసుకొని ఒక నైట్ అంతా ఇలా ఉంచేసుకొని ఉదయం పరగడుపున ఇలా ఈ మెంతులు మజ్జిగ తాగుతూ ఉన్నామనుకోండి, మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోయినా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, శరీరంలో మనకి ఓవర్ హీట్ ఉన్నా ఇలా ఈ తాగటం వల్ల చక్కగా ప్రయోజనం అయితే ఉంటుందండి. ఇలాగా మజ్జిగలో ఇలా మెంతులన్నీ నానబెట్టేసుకుంటాం కదండి, ఉదయం పరగడుపున ఈ మజ్జిగ తాగుతూ ఉంటే పీరియడ్స్ చక్కగా రెగ్యులర్గా వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం ఉండదు, మన శరీరంలో ఉన్న ఓవర్ హీట్ అంతా కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఉన్నటువంటి సిజర్లు కానీ, చాకులు కానీ, ఫీలర్లు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అవి పాడవకుండా ఎక్కువ రోజులు మన్నికుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్ తీసుకుని దాన్ని నిండుగా ఇలా రైస్ అయితే పోసుకోవాలండి. దీనిలో చాకులు, ఫేలర్లు, సిజర్లు ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా షార్ప్నెస్ తగ్గిపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయి. ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకునే అవసరానికి యూజ్ చేసుకుని మళ్ళీ ఇందులో పెట్టుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎటువంటి తుప్పు లేకుండా ఇలా ఎక్కువ రోజులు చాకులు కానీ, ఫేలర్లు కానీ, సిజర్లు కానీ పాడైపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం పప్పు వండుకునేటప్పుడు ఒక్కోసారి మొండి పప్పు ఉడకదు కదండి, కొద్దిగా హాట్ వాటర్ వేసేసి పప్పు వండుకుంటే చక్కగా మనకి పప్పు ఉడుకుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కొద్దిగా ఆయిల్లో అయినా మనం పూరి కానీ చపాతీ కానీ పొంగుతూ రావాలంటే ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఇలా చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఇలా పంచదార కానీ, లేదంటే పచ్చి పాలు కానీ, పెరుగు కానీ ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు అండి. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పంచదార వేసానండి. చూడండి, ఇలా పూరి అయినా చపాతీ అయినా పొంగుతూ వస్తాయండి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత ఈ విధంగా పూరి వేసుకుంటే తక్కువ ఆయిల్ నేను వేసింది చూడండి. కుక్కర్ పెట్టుకుని చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా ఆయిలే ఉంది. ఈ ఆయిల్లో నేను పూరి అయితే వేస్తున్నాను చూడండి, చక్కగా పొంగుతూ వస్తుంది. సో ఇలా ట్రై చేసి చూడండి. పిండి కలుపుకునేటప్పుడు మనం ఈ విధంగా కలుపుకుంటే పూరీలైనా చపాతీలైనా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా మనం పూరి వేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఇలా ఆయిల్లో నూనె ఎక్కువగా పేల్చకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో ఇలాగా పూరీలైనా చపాతీలైనా చక్కగా రావాలి పొంగుతూ అనుకుంటే ఇలా పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది. అలానే ఆయిల్లో మనం ఇలాగా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు పూరి ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాగా స్టవ్ పైన మిక్సీ జార్ పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని తమ్నేల్లో చూసే ఉంటారు కదండి. అవునండి, ఇలా చక్కగా మనం మిక్సీ జార్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, మనం ఒక్కోసారి మిక్సీ జార్లో మసాలా పౌడర్లు పట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా మిక్సీలో మసాలా పౌడర్లు పట్టుకున్నప్పుడు మనం ఎక్కువగా డబ్బాలో స్టోర్ చేసుకుని అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. మసాలా పౌడర్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం మిక్సీ జార్లు ఎంత క్లీన్ చేసినా అడుగున తేమ అయితే ఉండిపోతూ ఉంటుంది. అంటే గిన్నెల్లో తేమ అయితే ఉంటుంది. మనం క్లాత్ పెట్టి తుడిచినా కూడా లోపల తేమ అయితే ఉంటుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని చక్కగా ఇలా మిక్సీ జార్ని కొంచెం హీట్ చేసేసుకొని ఇలాగా ధనియాల పౌడర్ని పట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఇలా పాడైపోకుండా మసాలా అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఈ విధంగా మిక్సీ గిన్నె కొంచెం స్టవ్ పైన హీట్ చేసేసి తర్వాత మనం ఈ విధంగా మసాలా పట్టుకుంటే చక్కగా మసాలా పౌడర్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో యూస్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరియు కొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.